Hi Telugu viewers, మీరు స్వర్గానికి వెళ్ళాలనుకుంటున్నారా? సెవెన్ ఎయిట్ సిక్స్ యొక్క ప్రాధాన్యత తెలుసుకోవాలనుకుంటున్నారా? కుంకుమ పువ్వు తింటే పుట్టే బిడ్డ ఎరుపు రంగులో పుడతాడా? ఇలాంటి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే కనుక నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. కొత్తగా ఆర్బీఐ లెవెన్ బ్యాంక్స్కి ఇండియాలో అప్రూవల్ ఇచ్చింది. ఈ లెవెన్ బ్యాంక్స్లో ఒకటైనటువంటి ఎయిర్టెల్ తన యొక్క బ్యాంక్ని స్టార్ట్ చేసింది. ఇందులో భాగంగా ఎయిర్టెల్ కొత్త కొత్త ఆఫర్స్ కూడా రిలీజ్ చేస్తుంది. అయితే మనం ఎయిర్టెల్ బ్యాంకులో ఎలా అకౌంట్ ఓపెన్ చేయాలో చూద్దాం. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డ్ని తీసుకెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి ఎయిర్టెల్ స్టోర్కి వెళ్తే కనుక ఇది పూర్తిగా పేపర్లెస్ పేపర్లెస్ ద్వారానే అకౌంట్ ఓపెన్ చేయబడుతుంది. ఆధార్ కార్డు తోటి మనకి అకౌంట్ ఓపెన్ చేస్తారు. అకౌంట్ ఓపెన్ చేయగానే మనకి ఏటీఎం కార్డు అనేది ఇస్తారు. ఈ ఏటీఎం కార్డులో ఉన్నటువంటి బ్యాలెన్స్ డిపాజిట్ల మీద బేస్ చేసుకుని మనకి seven point two five percent interest rate అనేది ఇస్తున్నారు. అంతేకాకుండా వన్ ల్యాక్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఇస్తూ ఉన్నారు. Thank you for watching viewers. మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.